చచ్చిపోతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉవ్వెత్తున లేవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. మాజీ state finance minority state finance corporation Imtiaz Isaq గారు, వారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు రెండు పర్యాయాలు పది సంవత్సరాలు మేము అవకాశం ఇస్తే తెలంగాణ ప్రజలు, మీరు తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణలో ఉన్నటువంటి మైనార్టీలకు కానీ మీరు ఏం చేసిండ్రో ఒకసారి జవాబు ఇవ్వాలి. మీరు ఈరోజు ఏడు నెలలు పూర్తి కావచ్చిన మా ప్రభుత్వం పైన నువ్వు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నావు. నీకు ఈరోజు ఆ మాట్లాడే స్వేచ్ఛ కూడా కాంగ్రెస్ పార్టీ కలిగించింది, కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది. గతంలో మీ ప్రభుత్వం పదేళ్ళు పాలించినప్పుడు ఏ ఒక్క రోజు కూడా నీవు మాట్లాడలేని పరిస్థితి. ఏ ఒక్క రోజు కూడా నీవు ప్రభుత్వం ఇది చేస్తుంది మైనారిటీల కొరకు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. మీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు బెదురుకొని నీవు ఇంట్లో దావుకున్నోడవు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు నెలల్లో ఏడు నెలల్లోనే మొత్తం సమాజాన్ని మీరు ఉద్ధరించాలి అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావే. ఈ దమ్ము ధైర్యం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది నీకు. బిడ్డ గుర్తుపెట్టుకో ఇంతియాజ్ ఇసాక్, మా మైనార్టీ మిత్రులందరూ నిన్ను ఒక మంచి మిత్రునిగా, సరే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కొంతకాలంగా నువ్వు చైర్మన్గా ఉండి నీకు అన్యాయం జరిగింది అని ఇంకా నీ పైన ప్రేమ ఉంది, కానీ నీవు అవాకులు చవాకులు మాట్లాడితే మరి రెండు వేల పద్నాలుగులో షాద్నగర్లో ఇచ్చినటువంటి మీ కేసీఆర్ గారు, మా కేసీఆర్ గారు ఇచ్చిన వాగ్దానంపై నిలబడ్డారని చెప్తున్నావు కదా, ట్వెల్వ్ పర్సెంట్ ఎక్కడుంది? మైనారిటీలకు ఇచ్చినటువంటి వాగ్దానంలో మొట్టమొదటి వాగ్దానము ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్. తమిళనాడుకి శకల్ మే చార్ మహీనో మే కర్కే దిఖావుంగా అన్నటువంటి వాగ్దానం ఎక్కడుంది? అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించి ఎట్లా కేంద్రం ఇవ్వదు, ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ కేంద్రం ఇవ్వదని తెలుసు నీకు, అయినా నువ్వు కేంద్రం కేంద్రానికి సమర్పించి చేతులు దులుపుకున్నావు. తమిళనాడుకి శకల్మే అంటే ఆ రాష్ట్రంలో అక్కడ ఇచ్చినటువంటి మైనారిటీలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఆ రాష్ట్రంలో అమలైంది. మరి ఈ రాష్ట్రంలో నువ్వు అమలు చేసినావా? ఇచ్చిన ఫోర్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇచ్చినటువంటి ఆ ఫోర్ పర్సెంట్ను కూడా నువ్వు పూర్తి స్థాయిలో అమలు చేయలేని పరిస్థితి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అలాగే టింబ్రీస్ స్కూళ్ళ పైన నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో టిమ్రీస్ స్కూళ్ళు స్థాపించబడ్డాయి మైనార్టీల కొరకు. మంచిదే, స్వాగతిస్తూ ఉన్నాం. మైనార్టీల కొరకు ఒక ముందడుగు మంచి అడుగు వేసిండ్రు మీరు, ఓకే. కానీ మైనార్టీ స్కూళ్ళు పెట్టిండ్రు, కానీ మైనార్టీలకు పూర్తి స్థాయిలో చదువు చెప్పడంలో మీరు విఫలమైనరు. మీరు వసతులు కల్పించిండ్రు, ఎన్ఫోర్స్మెంట్ తీసేసిండ్రు అంటే నీకు ఆ స్కూల్కు సంబంధించి విజిలెన్స్ ఏం అవసరం? ఆ విజిలెన్స్ ఎందుకు పెట్టుకున్నారంటే మీ కాంట్రాక్టర్ల కొరకు మీకు లబ్ధి చెందడానికి ఆ ఉద్యోగాలను మీరు నియమించుకుంటే, ఏదైతే మీరు కాంట్రాక్ట్ పద్ధతిన ఉద్యోగాలు నియమిస్తూ ఉన్నారో ఆ ఏజెన్సీల వారి ద్వారా మీకు కమిషన్ల కక్కుర్తి కొరకు మీరు ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ను టిమ్రీస్ స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ పిల్లలను చూసుకోవడానికి ప్రిన్సిపల్ ఉన్నారు, వార్డెన్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. ప్రతి అణువణువు సీసీ కెమెరాల లోపల పిల్లవాడు ఏం చేస్తూ ఉన్నాడు, పొద్దుగాల లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు సీసీ కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ కానీ వార్డెన్ కానీ పూర్తి స్థాయిలో వారి నిగ్రానిలో వాళ్ళు ఉండడం జరుగుతుంది. దానిని పూర్తి స్థాయిలో మైనారిటీలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగొద్దు, టిమ్రీస్ పాఠశాల లోపల మంచి చదువును అందించాలని చెప్పి మా ప్రియతమ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఉన్నారు. నీవు దానిని విస్మరించి ఆనాడు మరి జరుగుతు నీ ఉన్నటువంటి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి మైనార్టీలకు అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో నువ్వు ఏనాడు కూడా ప్రశ్నించలే, మీ కేసీఆర్ గారిని అడగలే, మీ కేటీఆర్ గారిని అడగలే. మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఒక దుర్మార్గుడు శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా నువ్వు అడగలేని పరిస్థితిలో ఉన్నింటివి. ఈరోజు ఎక్కడో తెలంగాణ భవన్లో కూర్చొని ఈరోజు మైనార్టీల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మా ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి, మహబూబ్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి కూడా మైనార్టీల పైన చిత్తశుద్ధి ఉన్నది. చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఈరోజు మైనార్టీల షాదీఖానా గురించి ఇరవై ఐదు కోట్ల ప్రపోజల్ పంపించడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారు మరీ అడిగి, మహబూబ్ నగర్లో మనం ఎన్నికల లోపల నువ్వు వాగ్దానం ఇచ్చినావు ఆ రోజు మైనార్టీలకు, గత ప్రభుత్వం మైనార్టీలను విస్మరించింది కాబట్టి మనము మైనార్టీని ఓటు బ్యాంకుగా వాడుకోకుండా మైనార్టీలు మనల్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి వారికి మనం తగిన న్యాయం చేయాలి, ఎన్నికల లోపల ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయాలి అని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మనం పూర్తి చేద్దామని చెప్పేసి షాదీఖానా గురించి మహబూబ్ నగర్లో పెద్ద దుమారం జరిగింది. ఆ రోజు ఎన్నికల కన్నా ముందు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తి చేయాలని చెప్పి ఇరవై ఐదు కోట్ల రూపాయలు షాదీఖానా గురించి ప్రపోజల్ పంపించడం జరిగింది. స్థలం కొరకు నిన్న మైనార్టీ సోదరులను పెద్ద ఎత్తున మైనార్టీ మహబూబ్ నగర్లో ప్రముఖులు మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వైస్ చైర్మన్ కానీ ఇంకా ముస్లిం ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కౌన్సిలర్లు అందరు కలిసి స్థల సేకరణ కొరకు అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశానుసారం స్థల సేకరణ చూడడం జరిగింది. ఎక్కడ కూడా కొంత స్థలం ఇంకా పూర్తి స్థాయిలో కన్వీనియంట్గా లేదు కాబట్టి ఆ స్థలాన్ని ఇంకా పూర్తి స్థాయిలో వివరణ తీసుకొని ఎక్కడైతే మనకు మంచిగా ఉంటుందో అక్కడ నిర్మించాలని చెప్పి మా ప్రియతమ నాయకులు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం అది జరుగుతూ ఉంది. ఇంకొకటి ఉర్దూ ఘర్, హాజీ గఫార్ పెట్రోల్ పంప్, అంబేద్కర్ కళాభవన్ పక్కల ఉర్దూ ఘర్ గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు గారి హయాంలో కట్టించడం జరిగింది. అది పూర్తి స్థితిలావస్థకు చేరుకున్నది. గత పదేళ్ల ప్రభుత్వంలో నీకు మైనార్టీలకు ఉర్దూ ఘర్ ఉంది, దాన్ని పూర్తి స్థాయిలో కట్టించాలి, దాన్ని పూర్తి స్థాయిలో నిర్మించాలని చెప్పి ఎక్కడ కూడా మీకు రాలేదా? మైనార్టీల గురించి ప్రేమ లేదా? మరి ఆ రోజు మీ ప్రభుత్వంలో ఏం చేసిండ్రు? ఈరోజు మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టే పదిహేను వే పదిహేను కోట్ల రూపాయలు దానికి ప్రపోజల్ పంపించడం జరిగింది. నాలుగైదు అంతస్తులేసి ఉర్దూ ఘర్ను నాలుగైదు రకాలుగా మనం మైనార్టీల ట్రైనింగ్ సెంటర్గా ఉర్దూ ఘర్ను వాడుకోవాలని చెప్పేసి ఆ ఉర్దూ ఘర్లో ఉండాల్సినటువంటి ఫెసిలిటీస్కి అన్నిటి కొరకు అని చెప్పి పదిహేను కోట్ల రూపాయలు ఆ నిర్మాణానికి ప్రపోజల్ పంపించడం జరుగుతూ ఉంది ఈరోజు. మరి ఈద్గాకు సంవత్సరానికి రెండు సార్లు రంజాన్ బక్రీద్కు నమాజ్ చదివేటటువంటి ఈద్గా వక్ఫే రహమానియాలో ఇంతవరకు మీరు ఒక చిన్న పదివేల రూపాయలు పెట్టి ఏదైనా కట్ కట్టించడం జరిగిందా? అక్కడ డెవలప్మెంట్ చేయించడం జరిగిందా? ఒక్కసారి తిరిగి చూసుకోవాలని చెప్పి నేను ఇంతియాజ్ గారిని సవాల్ చేస్తూ ఉన్నా. అయ్యా, నీవు ఈరోజు మైనార్టీల మీద దొంగ ప్రేమ ఒలకబోస్తూ ఉన్నావు.
కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు, ఓటు బ్యాంకుగా వాడుకున్నదని చెప్తా ఉన్నావు. ఈద్గా కూడా కోటి రూపాయలు ఈద్గా డెవలప్మెంట్ కొరకు చుట్టుముట్టు ప్రహరీ ఇంకొంతగా కొంత భాగంలో ఇంకా మిగిలి ఉంది కాబట్టి దానిని దృష్టిలో పెట్టుకొని కోటి రూపాయలు ప్రపోజల్ పంపించడం జరిగింది. అది కూడా అతి త్వరలో శాంక్షన్ అయ్యి ఇవన్నీ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. మరి గతంలో నువ్వు పిల్లలమర్రి రోడ్లో మీ మహబూబ్ నగర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ముస్లిం గ్రేవ్ యార్డుకు ఐదు ఎకరాల స్థలము కేటాయించడం జరిగింది. ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది, కానీ స్థలం చూపించడం జరగలే. అక్కడ స్థలం ఇరవై గుంటలు మాత్రమే ఉంది, ఇరవయో ముప్పై గుంటలు మాత్రమే మిగిలి ఉంది. అలాంటి దొంగ బుద్ధి, దొంగ ప్రేమ మీకుంది, మాకు లేదు. ఈరోజు మౌలాలి గుట్టలో మహబూబ్ నగర్ ముస్లింల డిమాండ్ను బట్టి ఆ ఏరియాకు సంబంధించినటువంటి ఏనుగొండ కానీ, పద్మావతి కాలనీ, శ్రీనివాస్ కాలనీ, వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నటువంటి మైనార్టీలకు ముస్లిం గ్రేవ్ యార్డ్ కావాలి, అవసరం ఉంటుంది కాబట్టి ఎంబడే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా మైనార్టీలను విస్మరించినట్ట, మైనార్టీల పక్షపాతి మేమా? మైనార్టీల గురించి ఆలోచన చేసేది కాంగ్రెస్ పార్టీ లేకపోతే గతంలో మీరున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ? ఒక్కసారి మీరు గుర్తించుకోవాలి. అయ్యా, నిన్ను ఒక ప్రశ్నించదలుచుకున్నా. నీవు సంవత్సరం సంవత్సరంన్నర కాలం పాటు మైనార్టీ కార్పొరేషన్కు చైర్మన్గా ఉన్నావు. మహబూబ్ నగర్లో ఎంతమందికి లోన్లు ఇప్పించినావు నాయన? ఇది జవాబీ మైనార్టీలకు. అదే తెలంగాణ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి జవాబు. ముస్లింలకు ఎక్కడ కూడా బీద ముస్లింలు టైలరింగ్ పని చేసుకొని జీవించే వారికి ఒక్క మిషన్ అన్న ఇచ్చినవా నీ హయాంలో? సంవత్సరం సంవత్సరం కాలపాటు నువ్వు ఉన్నావు కదా చైర్మన్గా. ఫస్ట్ నీ పార్టీ నిన్నే విస్మరించింది. నీ పార్టీ, నీ కేసీఆర్, నీ కేటీఆర్, నీ శ్రీనివాస్ గౌడు నిన్నే విస్మరించుకున్నారు. నిన్ను ఓటు బ్యాంక్గా వాడుకున్నారు, పార్టీలో బలోపేతం కొరకు వాడుకున్నారు. నీకు పదవి ఎప్పుడు ఇచ్చారు నాయన? కాలం పూర్తిగా చెల్లుతున్న సమయంలో ఇక ఏదో ఒకటి ఇవ్వాలరా నాయన అనే ఉద్దేశంతోన నీకు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. మరి దానికి ఇచ్చిన ఫైనాన్స్ కార్పొరేషన్కి ఆ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి నీవు మైనార్టీలకు ఎంత న్యాయం చేసినావో మాకు చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అలాగే ముస్లిం గ్రేవ్ యార్డ్ మరియు క్రిస్టియన్ మైనార్టీ గ్రేవ్ యార్డ్ కొరకు పది ఎకరాల స్థలాన్ని మౌలాలి గుట్ట దగ్గర కేటాయించడం జరుగుతూ ఉంది. ఆ కేటాయించినటువంటి స్థలానికి కూడా ఎక్కడ కూడా మళ్ళీ కబ్జాలకు గురి కావద్దు, ఇతరులు వచ్చి దాంట్లో కబ్జాలు చేయకూడదనే ఉద్దేశంతోన మా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే, మా అందరి ప్రియతమ నాయకుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ముందు చూపు, ముందు ఆలోచనతో ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది జరగకూడదని దానికి కూడా ఐదు కోట్ల రూపాయలు కంపౌండ్ వాల్కు పూర్తి స్థాయిలో నిర్మించడానికి ఐదు కోట్ల రూపాయల ప్రపోజల్స్ పంపించి శాంక్షన్ ముఖ్యమంత్రి గారి ద్వారా శాంక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది మైనార్టీల పట్ల కాంగ్రెస్ పార్టీకి కానీ, రేవంత్ రెడ్డికి కానీ, మహబూబ్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కానీ చిత్తశుద్ధి ఉన్నది. మరి మీ ప్రభుత్వంలో మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో ఒక్కసారి తిరిగేసి చూడు నాయన. ఈరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుగా వాడుకుంటుంది, మైనార్టీలను మైనార్టీలను విస్మరించింది అని మాట్లాడుతూ ఉన్నావు కదా. ఇంకొక మాట అన్నావు, మైనార్టీలకు మంత్రి పదవి కేటాయించలేదు అని. మైనార్టీలకు మంత్రి పదవి కేటాయించే క్రమంలోనే మేమున్నాము. మా ప్రభుత్వానికి మైనార్టీల పైన చిత్తశుద్ధి, ప్రేమ, వారి స్థాయిని బట్టి వారి ఎవరిని కేటాయించాలి, ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలనే ఆలోచనలో మా సోనియా గాంధీ గారు, మా రాహుల్ గాంధీ గారు, మా అందరి ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చిత్తశుద్ధితో ఉన్నారు. త్వరలో మంత్రి పదవి కూడా మైనార్టీలకు కేటాయించబడుతుంది. నువ్వేమీ బెంగపడొద్దు, ఖచ్చితంగా మా పార్టీ మాట ఇచ్చింది, మైనార్టీలను ఎక్కడ కూడా విస్మరించదని చెప్పి నీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే మరి టిమ్రీసి స్కూల్ గురించి ఇంకొక మాట చెప్పదలుచుకున్నా. టిమ్రీసి స్కూళ్ళు మూత పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగ ప్రయోగాత్మకంగా విజిలే ఎవరిని విజిలెన్స్ అధికారులను తీసేసిందని చెప్పి చెప్తా ఉన్నాం. తప్పు నాయన, టిమ్రీసి స్కూలు ఇలాగే నడుస్తుంది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారము నియోజకవర్గానికి ఒక మోడల్ స్కూలు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు. మండల అవసరమైతే మండలానికి ఒక మోడల్ స్కూల్ను ఏర్పాటు చేయడానికి మా ప్రభుత్వము మైనార్టీల పట్ల చిత్తశుద్ధితో ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇంతియాజ్ గారిని హెచ్చరిస్తూ ఉన్నా, అవాకులు చవాకులు మాట్లాడే ముందు నీ వెనక్కి తిరిగి చూసుకో, నీ ప్రభుత్వం మైనార్టీల పట్ల ఏం చేసిందో ఒక్కసారి చూసుకోవాలని చెప్పి మొన్న ఎమ్మెల్యే ఎన్నికల కన్నా ముందు ఎన్నికల కోడ్ వస్తుందనే రోజు షాలిమార్ ఫంక్షన్ హాల్లో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి నూట అరవై మిషన్లు వచ్చినాయి. దానికి సంబంధించిన మైనార్టీ లోన్స్ కూడా రావడం జరిగింది. ఆ రోజు మీ నాయకుడే మైనార్టీలను విస్మరించిండు. మరి ఎవరు? మీ శ్రీనివాస్ గౌడ్. బిడ్డ, నువ్వు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచన చేసుకొని మాట్లాడు. నీవు ఏదైతే కార్పొరేషన్కు చైర్మన్ ఉన్నావో ఆ కార్పొరేషన్ నుంచి నీవు ఇవ్వాల్సిన మిషన్లు, నీవు ఇవ్వాల్సిన లోన్స్ చెక్కును కూడా నిన్ను బండిలో కూర్చోబెట్టుకొని దాదాపు రెండు గంటల వరకు మహబూబ్నగర్ టౌన్లో తిప్పి ఎన్నికల కోడ్ పడంగానే ఎన్నికల కోడ్ పడ్డది, ఎన్నికల తర్వాత ఇద్దామని చెప్పి చేసినటువంటి మీ నాయకుడు, మీ నాయకత్వం. ఫస్ట్ వాళ్ళను సరిదిద్దుకొని తర్వాత మా రేవంత్ రెడ్డి గారి గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి, మా పార్టీ గురించి మాట్లాడు నాయన ఇంతియాజ్. ఖబర్దార్ బిడ్డ, నీ ఇంకోసారి తిక్క తిక్క మాటలు, కళ్ళబొల్లి మాటలు మాట్లాడినావంటే ఇంకా అప్పుడు సిరాజ్ ఖాద్రి అవసరం లేదు. మా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ గతంలో నువ్వు కూడా పనిచేసినావు, వాళ్ళే నీకు తగిన బుద్ధి చెప్తారని నేను తెలియజేసుకుంటున్నాను.